భగవాన్, తమరు స్వయంగా పరబ్రహ్మ స్వరూపులు, తమకు ఆది అంతములు లేవు, తమరు ఆవరణ రహితులు, నిరాకారులు, అద్వితీయులు, తత్వవిధులు. అంటే తత్ ప్లస్ త్వం, అది నేను అనే విషయాన్ని నీకన్నా ఇంకెవరు బాగా చెప్పలేరు. సమస్త చరాచర ప్రాణికోటుల ఉత్పత్తి, స్థితి, రక్షణ కార్యాలు చేసేది తమరే. అంటే ఏమిటి? వాటిని పుట్టించడం నీ వల్లనే జరుగుతుంది, వాటికి ఆహారం నువ్వే చేస్తున్నావు, తర్వాత వాటిని రక్షించమని కూడా నువ్వే చేస్తున్నావు. ఎందుకంటే ఆయన అనుగ్రహం లేకపోతే నువ్వు తెల్లారి యాక్సిడెంట్ రోడ్డు మీద పెడుతూ పెడుతూ పడి చచ్చిపోతావు. మనం మన ఆయుర్దాయం ప్రకారం బతికున్నాం అంటే ఆయన అనుగ్రహం ఉంది కనుక. నీకు ఆయుర్దాయం ఉన్నా కూడా ఆయన అనుగ్రహం లేకపోతే యాక్సిడెంట్కి పోతావు, ఫ్యాట్ అంతే. కాబట్టి మనం శ్వాస తీసుకుంటున్నాము, బతికున్నాం అంటే ఆయన అనుగ్రహము, ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆయనకి ఎంత మనం కృతజ్ఞతగా ఉండాలో ఒకసారి ఆలోచించండి. మనం ఎవరైనా ఉంటున్నామా? లేదు. ఎందుకంటే ఆయన అసలు ఉన్నాడనేది నమ్మ స్పృహ మనకు లేకుండా పోయింది కదా. చెప్పేవాడు అంతకన్నా పిచ్చోడు అయిపోయాడు. రైట్. తర్వాత కార్య రక్షణ కార్యాలు చేసే తమరే. మహాప్రళయ సంకల్పము తమదే. అంటే ఏమిటి ఇప్పుడు మహాప్రళయం అంటే ఏంటి? ఈ నాలుగు మహాయుగాలు అయిపోయిన తర్వాత మహాప్రళయం అంటే ఇక ఈ సృష్టి క్లోజ్ అయిపోవాలి. అంటే పాపం విపరీతంగా పెరిగిపోతుంది అక్క. ఇప్పుడు మన దగ్గర పెరుగుతున్నట్టుగానే ఇంకా పెరుగుతుంది ఈ పాపం. సో ఇది అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే మరి నార్మల్ స్థితి రావాలి కదా. ఏంటి ఇప్పుడు సపోజ్ నువ్వు అన్నం వండడానికి నీళ్లు పట్టావు, బాగా ఉబలాయించావు, బుడగలు బుడగలుగా వచ్చేస్తున్నాడు. అప్పుడు ఏం చేసావు? ఆ ఎగిరిపోయేదాన్ని తిప్పడానికి ఇన్ని బియ్యం కడిగి దాంట్లో పోసావు. ఒక్క దెబ్బతో ఆ ఎగిరేదంతా ఆగిపోయి అన్నం వెంటనే ఉడికిపోయి నీకు అన్నం తయారైపోయింది. ఆ అన్నం ఆహారం పెడతానికి పది మంది బతకడానికి ఉపయోగపడుతుంది కదా. అట్లాగే ప్రపంచంలో పాపం విపరీతంగా పెరగాలి, పెరిగి సజ అన్యాయం చేస్తూ ఉండాలి. చేస్తున్నప్పుడు శాంతి నెలకొల్పాలి, మళ్ళీ పుణ్యం రావాలి అనుకున్నప్పుడు ఏమవుతుందంటే దీని ఒకసారి మహాప్రళయం పెట్టేస్తారు. మొన్న తిరుపతిలో వచ్చినట్టుగా మహాప్రళయం వచ్చేస్తుంది. గ్రామాలు గ్రామాలు కొట్టుకెళ్ళిపోవాలి, ఊళ్ళు ఊళ్ళు కొట్టుకెళ్ళిపోవాలి, ఎవడు ఎక్కడ చచ్చిపోతున్నాడో తెలియకుండా చచ్చిపోవాలి. ఎందుకంటే బతికున్న కాడి నుంచి రోజు ప్రా ప్రజల్ని ప్రా పిక్కు తినడమే కదా మీరు చేస్తున్న పని, పక్కువ అమాయకుడిని. సో వీళ్ళంతా పోవాలి. పోతే అప్పుడు ఏమవుతుంది? మొత్తం జలప్రళయం అయిపోతుంది. ఈ ప్రళయం అయిపోయేటప్పటికి ఏమవుతుందంటే ఈ జీవులన్నీ కూడా సూక్ష్మ రూపంలో పరమాత్మ దగ్గరికి చేరిపోతాయి. అట్లా ఆయన కొన్ని వేల లక్షల సంవత్సరాలు విశ్రాంతి తీసుకుంటాడు. ఎందుకంటే పని చేసి చేసి మనకి లీవ్ లేదు కదా ఆయనకి. సో అందుకని లీవ్ తీసుకుంటాడు.
Leave with pay, without pay కాదు. అర్థమైందా? అంటే జీతంతో సెలవు అనమాట. తీసుకుని కొన్నాళ్ళు రెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ నిద్ర లేస్తాడు. లేచాక మరీ ఒక్కడే ఉన్నానే బోరు కొడుతుంది, సరే నేను అనేకం అవ్వాలని అని అనుకుంటాడు. అనుకోగానే ఆయనలో అప్పటి వరకు దాంకున్న మనం అందరం నెమ్మదిగా బయటకు వస్తాం. దివ్య దివ్య రూపంలో వచ్చేస్తుంది, ఆ పిల్ల ఆ పిల్ల రూపంలో వస్తుంది, నువ్వు నీ రూపంలో నేను నా రూపంలో అందరం బయటకు వస్తాం. ఎక్కడి నుంచి ఎంతవరకు మనం పాపం చేసుకుని ఉన్నామో అక్కడి నుంచి మళ్ళీ కంటిన్యూషన్ మొదలెడతాం మన జన్మ. ఇట్లా మనం మళ్ళీ ప్రళయం వచ్చే వరకు పుట్టి చస్తూ మనం చేస్తూనే ఉంటాం. ప్రళయం వచ్చినప్పుడు నువ్వు ఏ స్థాయిలో ఉన్నావో ఆ స్థాయిలో చచ్చిపోతావు, వెళ్ళిపోతావు, అంతే ఫట్. అందుకని ఇక్కడ చెప్తున్నాడు మహాప్రళయ సంకల్పము తమదే. సో ఆయన క్లోజ్ అంటే క్లోజ్ అంతే
ఎస్, క్లోజ్ చేయాలనిపిస్తుంది ఒక్కొక్కసారి, ఎందుకంటే మనుషులు మారలేకపోతే ఎస్ క్లోజ్, that's all.
అంతే. ఎక్కడ వాడు అక్కడే ఒక్క దెబ్బన. వాళ్ళు నా ఎస్టేట్ ఏమవుతుంది, నా పనులు ఏమవుతాయి, నా బంగారం ఏమవుతుంది, మా ఆయన బా ఏమవుతుంది, ఇవేం ఉండవు.
Yeah,
అదేనా? ఏం నువ్వు ఎట్లా చచ్చిపోతున్నావు కూడా తెలియదు నీకు. ఓ ముప్పై అడుగులు నీళ్ళు వచ్చినాయిరా, నువ్వేం చేస్తావురా? పెద్ద తురుముకానివి, కోట్లు ఉన్నాయి నీ దగ్గర, ఏం చేస్తావు నువ్వు?
చాలా చూస్తాను, ఇళ్ళు మునిగి ఇళ్ళు మునిగిపోతాయి చూస్తాను.
అంతే. అర్థమైందా? మన ఈ ఊపు ఏంటంటే ఈ ఆయన పరమాత్మ కన్ను తెరవనంత వరకు మనం భూమి ఆకాశం తెలియకుండా ఎగురుతున్నాం. ఒక్కసారి కన్ను తెరిస్తే మట్టి కొట్టుకుపోతారు అందరు కూడా. నేను శపించట్లేదు నాన్న, తెలుసుకోండి అంటున్నాను నేను. ఆ శక్తి, అటువంటి శక్తి మన చుట్టూ ఉన్నది, దాన్ని గౌరవించండి, దాని ఎందు భక్తిగా ఉండండి,
ఎస్ ఎస్
భయభక్తులతో బతకండి. నీకు కనపడలేదు కనుక లేదనుకో మాట్లాడతావా? ఏం మాటలవి, తప్పు కదా అది. అందువల్ల అది కరెక్ట్. ఓకే. తర్వాత మహాప్రళయ సంకల్పం తమదే. తమరు చిన్న పెద్ద ప్రాణుల్లో విరాజిల్లుతూ ఉంటారు. అన్నీ సృష్టి మొత్తం ఆయనే కదా. మనో ఇంద్రియాలను వశం చేసుకున్నవారు నిన్ను తెలుసుకోగలరు. ఇక్కడ పాయింట్. మామూలు వాళ్ళందరికీ ఇప్పుడు రహస్యం వచ్చేసి నాకు భగవంతుడు ఎక్కడ ఉన్నాడు గురుగారు చూపించండి చూపించండి అంటే నేను ఏం చూపించాలి దానికి? ఇరవై నాలుగు గంటల పిల్లాడి గోల సరిపోయాయి దానికి. భగవంతుడి గోల ఎక్కడ పట్టింది? సరే, ఆ భగ పిల్లవాళ్ళు కూడా భగవంతుడు ఉన్నాడు, వాడి సేవ చేయడం కూడా గొప్పే, నేనేం కాదనలా. సో ఇక్కడ ఏమంటున్నా అంటే తమ మనో ఇంద్రియాలను వశం చేసుకున్నవారు. ఇంద్రియాలు మనసు, భగవద్గీతలో ఏం చెప్పాడు? మనస్సు ఇంద్రియాలు మనస్సును వశం చేసుకుంటే నీ చిత్తం పరిశుద్ధం అవుతుంది. చిత్త పరిశుద్ధి కలిగినప్పుడు నేను జ్యోతకం అవుతాను, అక్కడ కనపడతాను నేను, నా స్వరూపం కనపడుతుంది. ఆ విధంగా నువ్వు నా వాడు అవుతావు, నిన్ను నా దగ్గర తీసుకెడతానని చెప్తున్నాడు. సో అది చేసుకున్నవాడు మాత్రమే నిన్ను తెలుసుకోగలరు. భగవంతుడు ఉన్నాడని ఎవడికి తెలుస్తుంది? ఈ కళ కనపడదు. అక్కడ మనోనేత్రం, మూడో నేత్రం ఉందే, ఆ మూడో నేత్రాన్ని తెలుసుకుని మూడో నేత్రంతో చూడటం నువ్వు నేర్చుకుని సహస్రారంలోకి వెడితే అప్పుడు పరమాత్మ దొరుకుతాడు. ఈలోపు మనకున్నటువంటి దిక్కుమాలిన లక్షణాలన్నీ వదిలేయాలి మనం.
అర్థమైందా? ఆ దిక్కుమాల లక్షణాలను వదలటానికి మనం సిద్ధంగా లేము. సో అందువలన ఆయన దొరకడం మనకు కష్టంగా ఉంది. మన ఆశ్రమానికి వచ్చినా యోగం నేర్చుకుంటున్నామని మనం చెబుతున్నా మన దగ్గర వదలాల్సినటువంటి గుణాలు మనం వదలట్లేదు కనుక మనకు ఆయన దర్శనం దొరకడం లేదు. ఇది ప్రాబ్లం. ఎవరికి దొరుకుతుందని చెప్తున్నాడు? మనో ఇంద్రియాలు వశం చేసుకున్నవారు నిన్ను తెలుసుకోగలరు. మనో ఇంద్రియాలను జయించలేని అల్పులు వచ్చింది, మన విషయానికి వచ్చేసింది. ఎవడైతే మనసు ఇంద్రియాలను గెలించలేని అల్పులు అంటే స్మాల్ క్రీచర్స్,
సో
పనికిరాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అల్పులు. అల్పులు అంటే ఎవరు?
కీటకాల కింద లెక్క.
క్రిమికీటకాలతో సమానమైన వాళ్ళు. ఆ అల్పులు నిన్ను చూడలేరు, నీకేం తెలుస్తుంది? తర్వాత తమను గూర్చిన యథోచిత ఉపాసన బ్రహ్మవేత్తకే సాధ్యం. పరమాత్మను గురించినటువంటి యథోచిత సాధన అంటే వాడి శక్తి మేరకి పరమాత్మను తెలుసుకోవడమే ధ్యేయంగా పెట్టుకుని అది ఒకటే లక్ష్యంగా ఎవరైతే చేస్తున్నాడో అటువంటి బ్రహ్మవేత్తకు మాత్రమే నీ గురించినటువంటి నిజం తెలుస్తుంది. మిగతా అల్పులకి తెలిసే అవకాశం లేదు. అయితే గురువుగారు ఏం ఆలోచించాడంటే, మన గురువుగారు అటువంటి అల్పత్వంలో ఉన్న వాళ్ళని ఉద్ధరించడం అత్యంత ముఖ్యం కదా. కొంత జ్ఞానము కొంత నాగరికత ఉన్నవాళ్ళు వాళ్ళ తిప్పలపాడు పట్టడానికి అవకాశం ఉంది. ఏ జ్ఞానము లేనటువంటి వాళ్ళు, నాగరికత లేదు, విద్యాగంధం లేదు, డబ్బులు లేవు, కాయ కష్టం చేస్తున్నారు, ఇటువంటి వాళ్ళకి చెప్పటం చాలా అవసరం. ఆ అల్పుల్ని అలా వదిలేయద్దు, వాళ్ళని బాగు చేద్దానికి చేయండి అన్నాడు. అందుకోసమని ఆశ్రమాలు ఆ గ్రామాల్లో పెట్టడం జరిగింది. అది ఓకే.